బులెటిన్లో breaking news చూస్తున్నాం. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ నిర్ణయాలు కాక పుట్టిస్తున్నాయి. ఆయన నిర్ణయాలపై పలు దేశాలు మండిపడుతున్నాయి. కెనడా, Mexico, చైనా దేశాలపై సుంకాలు విధిస్తూ తీసుకున్న నిర్ణయంపై ఆయా దేశాలు భగ్గుమన్నాయి. ప్రతీకార చర్యలకు సిద్ధమవుతున్నాయి. తగ్గేదేలే అంటూ కెనడా సంచలన నిర్ణయం తీసుకుంది. నూట యాభై ఐదు బిలియన్ కెనడియన్ డాలర్ల విలువైన అమెరికా దిగుమతులపై ఇరవై ఐదు శాతం సుంకం విధిస్తున్నట్లు ఆ దేశ ప్రధాని జస్టిన్ ట్రూడో ప్రకటించారు. ఇందులో ముప్పై బిలియన్ డాలర్ల విలువైన వస్తువులపై విధించే సుంకం మంగళవారం నుంచి అమల్లోకి వస్తుందని తెలిపింది. మిగిలినవి ఇరవై ఒకటి రోజుల తర్వాత అమలవుతాయని ప్రకటించింది. మరోవైపు Mexico సైతం కెనడా బాటలోనే నడిచింది. తాము కూడా అమెరికా దిగుమతులపై టారిఫ్లు విధిస్తామని ఆ దేశ అధ్యక్షురాలు క్లాడియా షెన్బా ప్రకటించారు. డ్రగ్స్ అక్రమ రవాణా గ్రూపులతో తమ ప్రభుత్వానికి సంబంధాలు ఉన్నాయంటూ అమెరికా చేసిన ఆరోపణలను ఖండిస్తున్నట్లు తెలిపారు. నాలుగు నెలల్లో ఇరవై మిలియన్ డోస్ ఫెంటనిల్ సహా నలభై టన్నులకు పైగా డ్రగ్స్ స్వాధీనం చేసుకున్నామన్నారు. మెక్సికన్ల ప్రయోజనాలకు అనుగుణంగా తాము చర్యలు తీసుకుంటామని చెప్పారు క్లాడియా షెన్బామ్. చైనాపై సుంకాలు విధించాలన్న ట్రంప్ నిర్ణయంపై చైనా మండిపడింది. ప్రపంచ వాణిజ్య సంస్థలో వాషింగ్టన్ నిర్ణయాన్ని సవాల్ చేస్తామని ప్రకటించింది. అమెరికా నిర్ణయాన్ని వ్యతిరేకిస్తున్నామని తెలిపింది. దేశ ప్రయోజనాలు, హక్కులను కాపాడుకోవడానికి చర్యలు తీసుకుంటామని ప్రకటించింది.